వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కీలకమైనటువంటి నేత, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని. కొడాలి నానికి సంబంధించినటువంటి ఒక వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. కొంతమంది కొడాలి నానిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా kodali nani అఫిడవిట్ మీద సైన్ చేసేటువంటి క్రమంలో భాగంగా గుడివాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి స్పెల్లింగ్ కూడా కొడాలి నానికి రాలేదు. గుడివాడని ఆయన గువాడవాగా రాశాడు అంటూ కొడాలి నానిని ఇప్పుడు కొంతమంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఒకసారి మన దగ్గర ఒక వీడియో ఉంది. ఆ వీడియో కనుక పూర్తిగా చూస్తే నిజంగా ఎన్నికల సమయంలో ఆయన గుడివాడ స్పెల్లింగ్ రాక గుడివాడ స్పెల్లింగ్ని గువాడవాగా ఎలా రాశాడనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందు ఆ వీడియో చూద్దాం. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది kodali nani గారి చెయ్యిది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గుడివాడ అనే స్పెల్లింగ్ రాయమని చెప్పి రిటర్నింగ్ అధికారం మరి ఎవరో అడిగినట్లున్నారు. అక్కడ కొడాలి నానితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు, కార్యకర్తలు కూడా, అంటే గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గానికి చెందినటువంటి ఆయనకి సహకరించేటువంటి కార్యకర్తలు కూడా ఈ వీడియోలో క్లియర్గా మనకి కనిపిస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే మొదటి నుంచి ఒకసారి మళ్ళీ మొదటి నుంచి చూద్దాం. ఇక్కడ గుడివాడ అనేదాన్ని గువా దవా GUVA DAVA అని రాశారు. సో గుడివాడ స్పెల్లింగ్ని కొడాలి నాని తప్పుగా రాశారంటూ ఇప్పుడు కొంతమంది నెటిజన్లు అయితే కొడాలి నాని ట్రోల్ చేస్తూ ఉన్నారు సామాజిక మాధ్యమాల్లో. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ వీడియో చక్కర్లు కొడుతూ ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం గుడివాడ ఎమ్మెల్యే అయినటువంటి వెనిగండ్ల రాము అతను ఈ వీడియో మీద స్పందించడం, అలాగే గతంలో kodali nani చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల మీద కూడా వెనిగండ్ల రాము ఆయన స్పందించడం జరిగింది. గతంలో అంటే కొన్ని రోజుల క్రితం చూసుకున్నట్లయితే kodali nani వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తర్వాత కొన్ని రోజులు బయటికి రాలేదు. అయితే మొన్న ఈ మధ్య బయటకు వచ్చినటువంటి kodali nani మళ్ళీ మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం అంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉద్దేశించి వెనిగండ్ల రాము జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని తర్వాత చేద్దువు కానీ ముందు నువ్వు గతంలో నీ అంటే ప్రాతినిధ్యం వహించినటువంటి గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గం ఏదైతే ఉందో అసలు ముందు గుడివాడ స్పెల్లింగ్ నేర్చుకో, గుడివాడ స్పెల్లింగ్ కరెక్ట్గా నేర్చుకొని ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసేటువంటి పని చూసుకో అని చెప్పి వెనిగండ్ల రాము ఇప్పుడు కొడాలి నాని గారు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఉన్నాయో వాటిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు కూడా సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే నిజంగా గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గానికి 3 నుంచి 4 సార్లు ఆయన ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. అంటే గుడివాడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి కొడాలి నానికి అసలు గుడివాడ స్పెల్లింగ్ కూడా రాదా? అసలు గుడివాడ స్పెల్లింగ్ రాని వారిని గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్లు ఆయన్ని 3-4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారా అంటూ నెటిజన్లు అయితే ఇప్పుడు నిజంగా ఈ వీడియోని ఉద్దేశించి ఈ వార్త ఏదైతే ఉందో దీని మీద స్పందిస్తూ ఉన్నారు, వారిదైనటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. సామాజిక మాధ్యమాల్లో నిజంగా ఇది చక్కర్లు కొడుతుంది. ఇక్కడ మనం వీడియో వేసి మరీ చూపించాం. ఇది నేను చెప్తున్న మాట అయితే కాదు, సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నటువంటి వీడియో. ఆ వీడియో మళ్ళీ నేను మీకు కావాలంటే ఒకసారి ప్లే చేస్తాను, మీరు క్లియర్గా చూడొచ్చు. ఆ వీడియోలో GUVA guava, DAVA డవా, కొడాలి గువాడవా అంటూ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఎక్కడ చూసినా కానీ ఇదే ఉంది. సో ఇది ఎప్పటిది అనేది అయితే ఒక స్పష్టత లేదు. కొంతమంది ఏమో ఇది 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఆయన నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్ళినప్పుడు గుడివాడ స్పెల్లింగ్ రాయి అంటే రిటర్నింగ్ అధికారి గుడివాడ స్పెల్లింగ్ రాయమన్నటువంటి సందర్భంలో కొడాలి నాని ఆ స్పెల్లింగ్ రాశారు. గుడివాడకి బదులుగా గువాడవా అంటూ కొడాలి నాని రాశారు అంటూ కొంతమంది వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ వీడియో చూస్తే మాత్రం ఇది ఎప్పటిదో చెప్పలేం, కానీ ఖచ్చితంగా గుడివాడ స్పెల్లింగ్ రాక గుడివాడని గువాడవాగా రాసినట్లుగా అయితే ఆ వీడియో ఆధారంగా స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో అసలు గుడివాడ స్పెల్లింగ్ రాని వారిని గుడివాడ ఓటర్లు ఇన్ని సంవత్సరాల పాటు అంటే ఎమ్మెల్యేగా గెలిపించడం ఏంటని కూడా నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ లేకపోతే kodali nani కానీ kodali nani టీం కానీ ఎలా స్పందిస్తుందో తెలియదు, కానీ ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం నిజంగా ఇది చాలా దారుణమైన పరిస్థితి అని అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఎందుకంటే గుడివాడ అనేది 5వ తరగతి పిల్లోడు ఎవరిని అడిగినా కానీ స్పెల్లింగ్ చెప్తాడు, కానీ అంత అనుభవం ఉంది నాకు అని చెప్పేటువంటి కొడాలి నానికి అసలు గుడివాడ స్పెల్లింగ్ రాదు అంటే నిజంగా చాలామంది ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలు నేతలు కూడా దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వీళ్ళ మనల్ని పాలించేది, వీళ్ళన మనం ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంది అంటూ నిజంగా గుడివాడలో ఉన్నటువంటి కొంతమంది ఓటర్లు బాధపడుతున్నట్లుగా కూడా కొన్ని వార్తలు అయితే చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాప్రతినిధికి ప్రతి దాని మీద అవగాహన ఉండాలి.
స్పెల్లింగ్స్ రాకపోతే, అంటే ప్రతిదీ అందరికీ రావాలని అయితే ఎక్కడా లేదు, రాకపోతే నేర్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అన్నిసార్లు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసినటువంటి కొడాలి నానికి గుడివాడ స్పెల్లింగ్ కూడా రావడం లేదు అంటే ఇక అసలు ఆంధ్రప్రదేశ్లో కొంతమంది రాజకీయ నాయకుల పరిస్థితి ఎలా ఉందనేది మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఏంటి రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళని నమ్మి మనం ఓటేస్తే వీరు అసలు మన అసెంబ్లీ నియోజకవర్గానికి ఏం చేస్తారు అనేటువంటి సందేహం అయితే చాలామందిలో వ్యక్తమవుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే నిజంగా దేశవ్యాప్తంగా చాలా రాజకీయ పార్టీల్లో చాలామంది ప్రజాప్రతినిధులకు కానీ, చాలామంది అభ్యర్థులకు కానీ, నేతలకు కానీ ఇదే పరిస్థితి ఎదురవుతూ ఉంది. ఏంటి అసలు ఎడ్యుకేషన్ అంటే ప్రాపర్గా ఎడ్యుకేషన్ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా మనల్ని పాలించడానికి వస్తారా అంటూ ఓటర్లు అయితే పెద్ద ఎత్తున మండిపడుతూ ఉన్నారు. దానికి ఉదాహరణగానే కొడాలి నాని గారిది చాలామంది ఇప్పుడు సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. మనం మొత్తంగా చూసుకున్నట్లయితే కొడాలి నాని గారి వీడియో ఆలస్యంగా బయటకు వచ్చినప్పటికీ చాలామంది అయితే ఆశ్చర్యపోతున్నారు. ఏంటి కొడాలి నాని గారికి అసలు గుడివాడ అనేటువంటి స్పెల్లింగ్ కూడా రాయడం రావడం లేదా అంటూ చాలామంది అయితే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దీని మీద ఇది ఏమన్నా ఎడిటెడా లేదంటే ఇది నిజంగా జరిగిందా, దీని మీద గుడివాడ నాని గారు కానీ ఆయన టీం కానీ ఎలా స్పందిస్తారనేది మనం వేచి చూడక తప్పదు.